సంతేకూడూరు ప్రజలకు హోళీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము వి- మొక్కబడి ఉన్న వేషాలు ఆడవాళ్ళు, మగవాళ్ళు ఆడవాళ్ళ వేషము వేసేదని కానీ పూర్వము ఒక వంద సంవత్సరాల క్రితమే ఆ దేవుని ఒక భక్తి ఆ, నడుస్తూ ఉన్నవి. ఊర్లో పంటలు ప్రతి సంవత్సరము పంటలు దేవుని దయ వల్ల పంటలు బాగా పండుతాయి. మా ఊరు ప్రజలందరూ సుఖంగా ఉండాలని ఈ హోళీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎస్కే ప్రతాప్ రెడ్డి, సంతేకుడ్లూరు.
సంతేకుడ్లూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. హోళీ పండగ అంటే మనకి చాలా విశేషమైన పండగ. మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుకుని వేసుకుని వచ్చి మన పురాతన కాలం నుంచి, పెద్దోళ్ళ కాలం నుంచి మగవాళ్ళు ఆడవాళ్ళు వేసుకుని వచ్చి బ్యాండు వాజాలతో మన స్వామికి నైవేద్యం, హారతి, టెంకాయ తీసుకుని వచ్చి మన ఏమేమి కోరికలు ఉంటాయో ఆ కోరికల దేవునికి సంప్రదించి మన అలాగే ఈ వేషాలు వేసుకుని వచ్చి ఈ పండుగని అనుకుంటున్నాము. కాబట్టి ఈ పండుగ బాగా జరుపుకొని ఇంకా జరుపుకోవాలని కోరుతున్నాము.
గతంలో ఎప్పుడైనా ఇట్లా వేషం వేసారా? మీరు అనుకుని జరిగిందా?
మన గతంలో వేసినాము కాబట్టి అను మాకు దేవుడు అనుగ్రహం అయింది కాబట్టి ఆ ప్రతి సంవత్సరం కూడా ఇట్లే వేషాలు వేసుకుంటూ వస్తున్నాము. మా పేరు వీరేష్ అండి, సంతేకుడ్లూరు.
పైన ఒకటి, కింద ఒకటి. మధ్యలో మధ్యలో డోర్ లాక్.
కింద అంటారు నాకు అదే.
ఒక అమితాబ్ బచ్చన్ కో- కోడలు ఉన్నాయి, ఐశ్వర్యరాయ్ అని. వాళ్ళు ఎవరు? పైన నుంచి వచ్చినాయి, కింద నుంచి వచ్చినాయి?
అల్లా అల్లది.
ఇది ఇది
అల్లది అల్లది.
ఇది ఎవరిది?
చెప్తేనే కల్లాది.